Hi, hello all, welcome back to Aswini Klinkara channel. ఈ రోజు నేను మీ ముందుకు ఒక మంచి ఆలోచనతో వచ్చాను. జీతం తక్కువ ఉంటే డబ్బు సేవ్ చేయడం అసాధ్యమా? అస్సలు కాదు. ఈ రోజు మనం చూస్తాం 30,000 జీతం ఉన్నా ఎలా ప్లాన్ చేస్తే డబ్బు సేవ్ చేసుకోవచ్చు. 60:30:10 rule for savings. So ఈ రోజు అయితే నేను మీ ముందుకు ఒక మంచి టాపిక్ మీద వచ్చానండి. సో నేనైతే ఒక కొంత అమౌంట్ ని ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను. ఒక 30,000 అమౌంట్ తీసుకున్నా, దాంతో బడ్జెట్ బ్రేక్ డౌన్ ఎలా చేయాలో నేను మీకు ఈరోజు చెప్పబోతున్నా. సో మన బడ్జెట్ బ్రేక్ డౌన్ చేయాలంటే ఫస్ట్ మనకి కావాల్సినవి మన ఫ్యామిలీ నీడ్స్ 3 టైప్స్ ఉంటాయి: అవసరాలు, కోరికలు, సేవింగ్స్. సో ఈ మూడిట్లో మనం ఏమేమి యూస్ చేసుకుంటాం అనేది కూడా చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఇలా ఫోర్ పార్ట్స్ చేసుకున్నాను. అండ్ ఫోర్త్ పార్ట్ ఏంటంటే ఎమర్జెన్సీ నీడ్స్. దాన్ని మనం రేర్గా ఉపయోగించుకుంటాం. సో దాని సంగతి తర్వాత చెప్పుకుందాం. సో ఇప్పుడు ఫ్యామిలీ నీడ్స్, ఇవి రెగ్యులర్గా మనకి అవసరమయ్యే నీడ్స్ ఏమిటంటే అవి house rent, ration, gas bill, fees, water bill, milk bill, fruits and vegetables, electricity bill. So ఇవన్నీ మొత్తం కలిపితే నాకు అమౌంట్ 18,000 అవుతుంది. దీంట్లో మనం ఏది మిస్ చేసినా ఏది మిస్ చేసుకోలేం, ఎందుకంటే ఇవి రెగ్యులర్ నీడ్స్ అవసరం అవుతాయి కాబట్టి. సో టోటల్గా నాకు 18,000 అయినాయి అవసరాలు. సో నెక్స్ట్ మనం కోరికలు, మనం ఎంజాయ్ చేస్తాం కదా, ఇలా ఇలా వెళ్ళి ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటాం కదా. సో దాంట్లో hotels, movies, OTT subscriptions, tours, so ఇవన్నీ కలిపి నాకు 6,000 అయినాయి. సో దీని గురించి కూడా కొంత మ్యాటర్ తర్వాత మాట్లాడుకుందాం. సో ఇప్పుడు సేవింగ్స్ దగ్గరికి వద్దాం. ఈ నీడ్స్లో 18,000 అయింది, కోరికల్లో 6,000, విషెస్లో 18,000 plus 6,000 24,000, 18,000 plus 6,000 total 24,000 అయింది. అవసరాలు, మన కోరికలు. సో సేవింగ్స్లో ఎంత మిగిలింది? 30,000 మైనస్ 24,000 చేస్తే 6,000 మిగిలింది. సో ఈ 6,000లో మనం ఏం చేస్తామంటే మనకి రేర్గా అతి తక్కువ ఎమర్జెన్సీ నీడ్స్ అనేవి అప్పుడప్పుడు అవసరం అవుతూ ఉంటాయి. సో ఎమర్జెన్సీ నీడ్స్ని మనం ఒక 3,000 తీసుకుందాం. సో ఇప్పుడు సేవింగ్స్ ఎంత మిగిలింది? సేవింగ్స్ 3,000 మిగిలింది. సో సేవింగ్స్ 3,000 మిగిలింది కదా. సో సేవింగ్స్ పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు ఈ 3,000ని మనం ఇంకొంచెం ఎక్కువ చేయాలనుకుంటే మనం ఇంకో ప్రాసెస్ కూడా చేయొచ్చు. మనం ఎంజాయ్ చేయాలనుకున్న వాటిలో హోటల్స్కి, మూవీస్కి అలా వెళ్దాం అనుకుంటాం కదా. సో వీటిలో నుంచి కొంత అమౌంట్ని తగ్గించుకొని మనం పొదుపు చేసుకోవచ్చు అండి ఆ మనీని ఎక్కువగా. సో ఎందుకు ఎక్కువ ఎక్కువ సేవింగ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో ఒకవేళ ఏదైనా మనీ అవసరమైనా వెంటనే అవి మనకి అవసరం అవుతాయి. ఆ సేవింగ్స్ మనం దేంట్లోనైనా బ్యాంక్స్లో వాటిలో సేవ్ చేసుకుంటా ఉండొచ్చు. సో ఇప్పుడు ఈ కోరికల నేను ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటానండి. సో నేను ఇక్కడైతే ఫుడ్నే ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా. ఏంటంటే ఇప్పుడు మనం హోటల్కి వెళ్తాం. సో హోటల్కి వెళ్తే అక్కడ బిర్యానీ ఎంత చెప్తారండి? ఈచ్ పర్సన్, ఒక్కొక్క పర్సన్కి ఎంత బిర్యానీ చెప్తారు? 200 చెప్తారు.
సో నేను ఇక్కడైతే ఎగ్జాంపుల్ 200 అనే తీసుకున్నాను. కొన్ని కొన్ని హోటల్స్లో కొన్ని కొన్ని రేట్ అనేవి ఎక్కువ ఉంటాయి కదా, ప్రైజెస్ అనేవి. సో నేను ఎగ్జాంపుల్ 200 తీసుకున్నా, ఈచ్ పర్సన్కి 200 అని తీసుకున్నా. సో అదే బిర్యానీని మనం ఇప్పుడు ఇంట్లో చేసుకుంటే బాస్మతి రైస్ 1 kg అండి, ఎంత 140 రూపీస్ అవుతుంది అనుకుందాం. బిర్యానీ మసాలా 60 రూపీస్ అవుతుంది అనుకుందాం. సో మొత్తం టోటల్ ఎంత ఇక్కడ 200 కదా. సో అదే బిర్యానీని మనం హోటల్కి వెళ్ళి తింటే ఈచ్ పర్సన్ 200 అవుతుంది. అదే ముగ్గురు తింటే 600, 4 మెంబర్స్ తింటే 800. ఇక్కడ ఇంకా ఎంతమంది తింటే అన్ని 200 వేసేసుకుందామండి, అన్ని 200 అయిపోతాయి. సో ఇక్కడ 1 కేజీ బిర్యానీ మసాలా అనేది ఇంట్లో ఫ్యామిలీ ఒక 3 or 4 members ఉంటే ఇంట్లోనే తినచ్చు, బయట ఫుడ్ తినకుండా ఇంట్లో తినచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది.
సో ఇక్కడ 1 కేజీ బిర్యానీని ముగ్గురు లేదా నలుగురు ఇంట్లో తినేసేయచ్చండి. ఎంత మొత్తం కలిపి 200తో అయిపోద్ది. కానీ బయట ముగ్గురు వ్యక్తులు అంటే 3 ప్లేట్స్ ఇంటూ 200 600 అవుతుంది కదండి. సో టోటల్గా ఇక్కడ 400 అనేది ఎక్స్ట్రా అవుతుంది కదా. సో 400 ఎక్స్ట్రా అవ్వడం వల్ల మనం సేవింగ్స్లోంచి తగ్గిద్ది. సో ఆ 400 అనేది మనం తగ్గించుకోవడం వల్ల మన సేవింగ్స్ అనేది పెంచుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్గా మొబైల్ రీఛార్జ్ తీసుకుందామండి. సో మొబైల్ రీఛార్జ్ అనేది పర్ పర్సన్కి 300 రూపీస్ అవుతుంది. నేనేమంటున్నానంటే వైఫై పర్ మంత్ 600 అవుతుంది. సో ఈ రెండిట్లో 600 ఎక్కువ అమౌంట్లా కనిపిస్తుంది, కానీ ఇక్కడ పర్ పర్సన్ 300 అవుతుంది కదా. సో మనం ఇంట్లో వైఫై పెట్టించుకుంటే ఫ్యామిలీ మొత్తం 600 యూస్ చేసుకోవచ్చు పర్ మంత్. కానీ మొబైల్ రీఛార్జ్ పర్ పర్సన్ ఇంట్లో ఇప్పుడు 4 మెంబర్స్ ఉంటే 3 మొబైల్స్ ఉన్నాయి అనుకో, 3 మొబైల్స్ ఉంటే 300, 3 ఇంటూ 300 ఎంత 900. కానీ వైఫై అనేది పర్ మంత్ 600 అవుతుంది. సో మనం టోటల్గా వైఫై అనేది పెట్టించుకోవడం వల్ల 300 సేవ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏమిటంటే ఇప్పుడు మనం బయటకు వెళ్తాం, నెట్ అవసరం ఖచ్చితంగా. సో 2 GB net ఉండిద్ది కదా, దాన్ని యూస్ చేసుకోవచ్చు. సో మనం ఇలా కూడా సేవింగ్స్ అనేది పెంచుకోవచ్చు కదా. మొబైల్ రీఛార్జ్ పర్ పర్సన్ 300 ఉపయోగించుకుంటే ఆ ఒక్క పర్సనే ఉపయోగించుకుంటాడు, కానీ వైఫై అందరూ ఉపయోగించుకునేలా ఉండిద్ది. సో నేను ఇలా కొన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పేశానండి. అండ్ సో ఇంకా మనం hotels, movies, OTT subscriptions, tours అని వెళ్తూ ఉంటాం కదా. సో మూవీస్ కూడా మనం వెళ్ళచ్చు, నేను అసలు అవుట్ సైడ్ వెళ్ళకూడదు అని చెప్పట్లేదండి. కానీ మనం అతి తక్కువగా ఈచ్ మంత్ లేదా అప్పుడప్పుడు వెళ్తే మనం మన డబ్బులు సేవ్ చేసుకోవచ్చు కదా. సో ఈ 6,000ని కాస్త తక్కువ చేసుకొని మన సేవింగ్స్లో ఎక్కువగా సేవింగ్ బ్యాంక్ అనేది ఎక్కువ పెంచుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ నెక్స్ట్ ఏం చెప్తాను, ఇక్కడ మనకి అవసరాలు అనేది ఖచ్చితంగా తగ్గవండి, వాటి బిల్స్ అంతే ఉంటాయి, 18,000 అంతే ఉండిద్ది. సో నేను ఇంకా ఇక్కడ ఎగ్జాంపుల్గా 30,000 అనేది తీసుకున్నానండి. ఎందుకంటే 30,000 తీసుకున్నానంటే నార్మల్గా ఒక ఎగ్జాంపుల్ వేలో తీసుకున్నా, 20,000 అయినా 1 lakh అయినా 50,000 అయినా ఏదైనా మనం ఇలాగ చేసుకుంటే మన సేవింగ్స్ బ్యాంక్ అనేది ఒక పక్క ఉపయోగించుకోవచ్చు. అండ్ మనకి ఇది ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకి అవసరమైనప్పుడు ఉపయోగపడతాయండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో మనకి మనీ అనేది ఎవ్వరు ఇవ్వడం లేదు. సో మనమే ఇలా మనం చేసుకొని మన సేవింగ్స్ పెట్టుకుంటే మనకు ఉపయోగపడతాయి. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే కొన్ని కొన్ని ఫ్యామిలీస్ డైలీ డైలీ సేవింగ్స్ కూడా చేస్తారు. ఏంటంటే పర్ పర్పస్ ఇప్పుడు మనం మార్నింగ్ టు ఈవినింగ్ ఒక 1000 రూపీస్ తీసుకున్నాం ఖర్చు పెడదామని, దాంట్లో 800 ఖర్చు అయినాయి, 200 మిగిలినాయి. సో దాన్ని ఏం చేస్తామండి మనం, ఒక సేవింగ్స్ మన ఇంట్లో ఏదో ఒకటి ఉంటాయి కదా, పాకెట్ అదే ముంతలు అలాంటివి ఉంటాయి కదా, సో వాటిలో సేవింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు 200 సేవ్ అవుతుంది కదా డైలీ డైలీ ఇలా 200 200 ఇంటూ 30 ఎంతండి, 6000. 6000 సేవింగ్ చేసుకుంటున్నాం మనం ఇలా డైలీ డైలీ సేవింగ్స్లో కూడా. సో చూసారు కదా, మనం ఇప్పుడు 6000 సేవింగ్ చేసుకున్నాం కదా, ఈ 800లో కూడా మనం అవసరాలు కాకుండా ఎక్స్ట్రా పెట్టినవి ఉంటాయి, వాటిని కూడా తగ్గించుకుంటే మన సేవింగ్స్ అనేది ఇంకా పెంచుకోవచ్చు. సో ఇలాగ మనం ఒకవేళ మనకు వచ్చిన ఇన్కమ్ని, మన సేవింగ్స్ని, మన అవసరాలు, మన విషెస్ వాటి అన్నిటిలో తగ్గించుకోవచ్చు. సో మనం ఇలా డబ్బులు సేవ్ చేసుకోవడం వల్ల మనకి సేవింగ్స్ అనేది ఉంటాయి. అండ్ మనకి మన ఫ్యామిలీకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండేది మనీ పరంగా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒక నెల ఇలా ట్రై చేసి చూడండి, ఎంత డబ్బు మిగిలిందో మీరు ఆశ్చర్యపోతారు. అండ్ నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ బాయ్, ఉంటానండి.